మన కథ ఎవరినీ ఉద్దేశించినది కాదు, కేవలం కల్పితం మాత్రమే. అలాగే ఇది ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుతున్నాను. మన కథ పేరు కాత్యాయని భోంచేశావా? ఇక కథలోకి వెళితే, కాత్యాయని భోంచేశావా అని అడిగింది రాణి కాత్యాయనిని. గడ్డి తిన్నానే అని విసురుగా సమాధానం చెప్పి కాలేజీ కాంటీన్ నుండి బయటికి వచ్చేసింది కాత్యాయని. లిటిల్ హార్ట్స్ సినిమా వచ్చిన దగ్గర నుండి తనని అందరూ కాత్యాయని భోంచేశావా అని ఆట పట్టిస్తున్నారు. తనకి చాలా కోపంగా ఉంటుంది. కాత్యాయని అందగత్తే కాదు, కొంచెం లావుగా కూడా ఉంటుంది. తనంటే కాలేజ్లో చాలామందికి లోకువ. తన బెస్ట్ ఫ్రెండ్ కావ్య, తాను ఎప్పుడూ కావ్యతోనే ఉంటుంది. కావ్య చాలా అందగత్తె. అవకాశం వస్తే తనను ఎప్పుడు మింగుదామా అని కాలేజీలో చాలామంది మగవాళ్ల ఎదురు చూస్తున్నారు. కాని కావ్య ఒక పెద్ద రాజకీయ నాయకుడి కూతురు అవడం వలన ఎవరూ కావ్యతో మాట్లాడడానికి కూడా ధైర్యం చేయడం లేదు. ఆమర్ ఆ కాలేజ్లోనే చదువుతున్నాడు. కావ్య అంటే పిచ్చ ప్రేమ. తన ప్రేమని కావ్యకి చెప్పాలని చాలాసార్లు అనుకున్నాడు, కానీ ధైర్యం సరిపోక చెప్పలేదు. అయితే కాత్యాయని ద్వారా కావ్యకి తన ప్రేమ విషయం చెబుదామని అనుకున్నాడు. అమర్ ఇల్లు కూడా కాత్యాయని ఉంటున్న వీధిలోనే. ఆ విధంగా అమర్ కాత్యాయనితో స్నేహం మొదలుపెట్టాడు. కాత్యాయని కూడా అతనితో చనువుగా ఉండడం మొదలుపెట్టింది. కాత్యాయని తమ్ముడికి ట్యూషన్ చెప్పే వంకతో కాత్యాయని ఇంటికి రావడం మొదలెట్టాడు. ఒకరోజు కాలేజ్ అయిపోయాక అమర్ కాత్యాయని ఇంటికెళ్లాడు. ఈరోజు ఎలాగైనా కావ్యమీద తనకున్న ప్రేమ గురించి చెప్పి హెల్ప్ చేయమని అడుగుదామనుకున్నాడు. లోపల గదిలో కావ్య, కాత్యాయని ఉన్నారు. కావ్య బట్టలు తీసుకుని బాత్రూంలోకి స్నానానికి వెళుతుంది. ఆమర్ని చూసి కాత్యాయని, అమర్, కావ్య, నేను ఒక ఫంక్షన్కి వెళుతున్నాం. తను నేను ఇక్కడే తయారయ్యి ఇక్కడి నుండే వెళుతున్నాము. తమ్ముడు పక్క గదిలో ఉన్నాడు, వెళ్ళు అంది. అమర్ పక్క గదిలోకో వెళ్ళాడు. అక్కడ కాత్యాయని తమ్ముడు సెల్ ఆడుకుంటున్నాడు. తనని పుస్తకాలు తీయమని చెప్పి అమర్ అక్కడే ఉన్న బాత్రూంలోకి వెళ్ళాడు. పక్కగది బాత్రూం నుండి శబ్దం వస్తుంటే కావ్య బాత్రూంలోకి వెళ్లడం గుర్తొచ్చింది. వెంటనే కమోడ్ పైకి ఎక్కి వెంటిలేటర్లో నుండి పక్కగది బాత్రూంలోకి తొంగి చూశాడు. అక్కడ కావ్య తన బట్టలు తీసేస్తూ కనబడింది.
అమర్కి నోటివెంట మాటలు రావడం లేదు. చొంగ వస్తుంది. అప్రయత్నంగా తన చేయి తన తమ్ముడిని నెమరసాగింది. లొట్టలేసుకుంటూ కావ్య వంక పైనుండి చూస్తున్నాడు. కావ్యది అందమైన లేలేత శరీరం. తెల్లగా గిల్లితే పాలు కారతాయేమో అనిపించే హిమగిరులు. అక్కడ లేత గులాబీ రంగులో గుండ్రంగా ఉన్న పాయింట్లు. ఎత్తు పల్లాలుగా నడుము భాగం. రామ్ గోపాల్ వర్మకి బాగా ఇష్టమైన తొడలు. అంతకుముందే కావ్య అక్కడి నల్లని అడవిని తీసేసి చదును చేసినట్టుంది. అక్కడి భాగాలు అన్నీ చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. తెల్లని లేతకాళ్లు, పాదాలు. మొత్తానికి పాలరాతి శిల్పంలా ఉంది శ్రావ్య. ఇప్పటివరకు నేను చెప్పిన కథ నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నేను ఇలాంటి మరిన్ని శృంగార కథల వీడియోలను చేయగలను. లైక్ చేసిన వారందరికీ love you so much. Subscribe చూసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావ్య అక్కడ స్నానం చేస్తూ వళ్ళు రుద్దుకుంటుంటే ఇక్కడ అమర్ తన తమ్ముడిని ఆత్రంగా రుద్దుకుంటున్నాడు. ఓ 5 నిమిషాల తరువాత రిలాక్స్డ్గా బయటికి వచ్చాడు అమర్. అతని కళ్ళు అద్భుతాన్ని చూసినట్లున్నాయి. ఈరోజు క్లాస్ లేదు అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు తెల్లార్లు ఇవే కలలు. మరుసటి రోజు ఉదయం శ్రావ్య కోసం ఒక లవ్ లెటర్ రాశాడు అమర్. తాను డైరెక్ట్గా శ్రావ్యాకి ఇవ్వడానికి ధైర్యం చాలక కాత్యాయని చేత ఇప్పిద్దామని కాత్యాయని క్లాస్కి వెళ్ళాడు. అక్కడ క్లాస్లో ఎవ్వరూ లేరు. అందరూ లేబ్కి వెళ్ళినట్లున్నారు. అక్కడ కాత్యాయని లంచ్ బేగ్ ఉంటే అది ఓపెన్ చేసి అందులో ఆ లెటర్ పెట్టేసి గబాగబా బయటికి వచ్చేశాడు. మధ్యాహ్నం లంచ్ బ్రేక్లో కాత్యాయనికి లెటర్ గురించి చెబుదామని కేంటీన్కి వెళ్ళాడు అమర్. అక్కడ లంచ్ బ్యాగ్ సర్దుకుంటూ కనిపించింది కాత్యాయని. అమర్ అక్కడికి వెళ్ళి కాత్యాయని భోంచేశావా అని అడిగాడు. అందరిలాగే అమర్ కూడా తనని ఆట పట్టిస్తున్నాడనుకుని చెంప చెల్లుమనిపించింది. అందరిలాగే నువ్వు కూడా నన్ను వేళాకోళం చేస్తావా అంది కోపంగా. అది కాదు కాత్యాయని, పొద్దున్న నీ లంచ్ బ్యాగ్లో నా లవ్ లెటర్ పెట్టాను. అది చూసావేమో అని అలా అడిగాను అన్నాడు బిక్కం ముఖంతో. లవ్ లెటరా అంది ఆశ్చర్యపోతూ. అప్పుడే అమర్ వెనక నుండి కూడా గట్టిగా వినిపించింది లవ్ లెటరా అని. ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు అమర్. వెనక కాత్యాయని తండ్రి, శ్రావ్య, శ్రావ్య తండ్రి ఇంకొంతమంది నిలబడి వీరినే చూస్తున్నారు. నా కూతురికే నువ్వు లవ్ లెటర్ రాస్తావురా అని అమర్ కాలర్ పట్టుకున్నాడు కాత్యాయని తండ్రి.
వీడ్ని ఇక్కడే చంపేయాలి అన్నాడు శ్రావ్య తండ్రి కోపంగా. ఆగండి, కాత్యాయని కూడా అమర్ని ప్రేమిస్తుంది. తన ప్రేమ విషయం అమర్కి ఎలా చెప్పాలా అని అనుకునేది. ఇప్పుడు ఇద్దరికీ ఇష్టమే కాబట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేయడమే మంచిది అంది శ్రావ్య. కాత్యాయని తండ్రి కూడా ఒప్పుకున్నాడు. తాను ప్రేమిస్తుంది కాత్యాయనిని కాదు, శ్రావ్యాని అని తెలిస్తే అక్కడే తనని చంపేస్తారని అమర్కి అర్థమయ్యింది. అమర్కి కాత్యాయనిని చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. అయినా గతిలేక పెళ్లికి ఒప్పుకున్నాడు అమర్. కాత్యాయనికి అమర్కి పెళ్ళయిపోయింది. ఆ రోజు మొదటి రాత్రి అమర్ మంచం పైన పడుకుని బాధగా అంటున్నాడు, నా వల్ల కాదు అని దీనంగా. నేనున్నాను కదా నీ చేత అన్నీ చేయించుకోవడానికి అని కొంటెగా నవ్వుతూ అమర్ మీదకు ఎక్కేసింది కాత్యాయని. కాత్యాయనిని తాను కలలో కూడా ఊహించుకోలేదు. ఇప్పుడు తనకు కాత్యాయని మీద మూడ్ రావడం లేదు. కాని కాత్యాయని తెలివైనది. అమర్ మీద ఎప్పటినుండో మనసుంది. ఇప్పుడు గదిలో లైట్ కట్టేసింది. అమర్ని ఎక్కడ లొంగదీయాలో అక్కడ లొంగదీసింది. తరువాత తనకి నచ్చినట్టుగా వేయించుకుంది. అమర్ మాత్రం మనసులో శ్రావ్యానే తలుచుకుంటున్నాడు. మరుసటి రోజు శ్రావ్య కాత్యాయని ఇంటికొచ్చింది. కాత్యాయని రాత్రి భోంచేశావా అంది శ్రావ్య కొంటెగా కన్నుకొడుతూ. తృప్తిగా భోంచేశాను అంది సిగ్గుతో ముసిముసి నవ్వులు నవ్వుతూ. ఆ రోజు సాయంత్రం తన లంచ్ బేగ్లో దొరికిన అమర్ రాసిన లెటర్ని ఎవరికీ తెలియకుండా కాల్చేసింది మనసులో నవ్వుకుంటూ. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుతున్నాను. కథ పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అల్ నొక్కండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.